హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజైతే ఎంతో రుచికరమైన టమాటో దోసకాయ కర్రీ ఎలా చేయాలో మీ అందరికీ చూపించబోతున్నానండి. ప్రాసెస్ అనేది చాలా సింపుల్, ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా అయితే దానికి కావాల్సిన టమాటోసు, ఉల్లిపాయలు, దోసకాయ అయితే కోసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అందులోనే తిరగమాత గింజలు అయితే వేసుకుందాం. తిరగమాత గింజలు వేగిన తర్వాత ముందుగా సన్నగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే అందులో వేసుకుందాం. ఉల్లిపాయల్ని కొంచెం వేగనిద్దాము, ఎందుకంటే టమాటోస్ వేసిన తర్వాత ఆ వాటర్కి అయితే అవి వేగవు. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగిపోయాయి, అందులోనే టమాటోస్ అయితే వేసుకుందాము. టమాటోస్ని వేసుకొని కలుపుకొని కొంచెం సేపు అయితే టమాటోల్ని మగ్గనిద్దాము. టమాటోస్ మగ్గిన తర్వాత ముందుగా కోసి పెట్టుకున్నాం దోసకాయ ముక్కలను అయితే ఆ టమాటోస్లో వేసేద్దాం. దోసకాయలు వేసిన తర్వాత ఒకసారి తిప్పుకొని మూత అయితే పెట్టుకుందాము. కొంచెం మగ్గిన తర్వాత అందులోకి మనకి చూసారు కదా మగ్గిపోయింది. ఇందులోకి ఇప్పుడైతే పసుపు అయితే వేసుకుందామండి. పసుపు వేసుకోవడం అనేది కర్రీస్లో చాలా ఇంపార్టెంటు. పసుపు వేసుకొని తిప్పుకున్న తర్వాత ఇంకాసేపు కొంచెం మగ్గనిద్దాము. కర్రీస్ అనేవి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి వండితేనే బాగా మగ్గుతాయండి. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుందాము. సాల్ట్ వేసుకున్న తర్వాత కారం కూడా మనం ఎంత తినగలమో అంత కారం అయితే వేసుకోవచ్చు. కారం అనేది ఎవరి చాయిస్ వాళ్ళకు ఉంటుంది, ఎందుకంటే ఎక్కువ తినే వాళ్ళు కూడా ఉంటారు, అలాంటి వాళ్ళు ఎక్కువ వేసుకుంటారు. ఉప్పు కారాన్ని బాగా కలిపేసి అందులో కొంచెం వాటర్ అయితే పోద్దాము. దోసకాయ ముక్కలు అనేవి బాగా ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ పోసేసి మూత అయితే పెట్టుకొని ఒక 20 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో అయితే ఉంచితే ఎంతో రుచికరమైన దోసకాయ కర్రీ అయితే చూశారు కదా, ముక్కలు అనేవి బాగా ఉడికిపోయినాయి, కర్రీ కూడా దగ్గర పడిపోయింది బాగా. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దించేసుకుంటే ఎంతో రుచికరమైన దోసకాయ కర్రీ రెడీ.